భౌతిక పటం, ఒక రాజకీయ పటం, ఒక ప్రత్యేక అవసరాల కోసం రూపొందించిన పటం మనకు అనేక విషయాలను తెలియజేస్తుంది. ఇది భారత ఉపఖండానికి సంబంధించిన ఉబ్బెత్తు పటం. పాకిస్తాన్, భారతదేశము, నేపాల్, భూటాన్, బంగ్లాదేశ్, శ్రీలంక ఈ దేశాలతో కూడిన ఈ ప్రత్యే ఈ దక్షిణాసియాలోని ఈ ప్రాంతాన్ని ప్రత్యేకంగా భారత ఉపఖండం అని చెప్తారు. ఈ భారత ఉపఖండానికి ఆసియా ఖండానికి మధ్య ఉన్న సహజ భౌగోళిక సరిహద్దు హిమాలయ పర్వత శ్రేణి. భూగోళంపై భూమిపై భారత ఉపఖండం యొక్క అమరిక రీత్యా ఈ ప్రాంతానికి ఒక ప్రత్యేకమైన శీతోష్ణ స్థితిగతులు, సహజ ప్రకృతి పరిస్థితులు ఉన్నాయి. శీతోష్ణ స్థితి పరంగా ఒక్క మాటలో చెప్పాలంటే భారత ఉపఖండంలో ఉన్న శీతోష్ణ స్థితి అయినరేఖ ఋతుపవన శీతోష్ణ స్థితి. ఇక్కడ ఋతువులను అనుసరించి పవనాలు భారత ఉపఖండంలోకి ప్రవేశించి తిరిగి తిరోగమిస్తాయి. దాన్ని బట్టి వర్షాలు కురుస్తాయి. సంవత్సర కాలాన్ని ఈ ప్రాంతంలో, ఈ ప్రత్యేక భౌగోళిక ప్రాంతంలో సంవత్సర కాలంలో మనం ఈ ప్రాంతాన్ని నాలుగు ప్రత్యేక ఋతువులుగా చెప్పుకుంటాం. వర్ష వర్షాకాలాన్ని నైరుతి ఋతుపవన కాలము, ఈశాన్య ఋతుపవన కాలము, శీతాకాలము, వేసవి కాలం. దేశం యొక్క భూస్వరూపాన్ని మనం పరిశీలిస్తే, భూమి యొక్క అమరతని, నిమ్నోన్నతాలను మనం పరిశీలిస్తే మన దేశంలో భారత ఉపఖండంలో ఈ ఋతుపవన వ్యవస్థ బలంగా ఉండడానికి కొన్ని ప్రత్యేకమైన భౌగోళిక పరిస్థితులు మనం ప్రత్యేకంగా ఉన్నాయి. పడమటి వైపున అరేబియా సముద్రము, తూర్పు వైపున బంగాళాఖాతము, దక్షిణాన హిందూ మహాసముద్రం, మూడు వైపులా సముద్రంతో ఆవరించబడిన భూభాగము భారత ద్వీపకల్పం. ఈ ద్వీపకల్పము త్రిభుజాకారంలో ఉంటుంది. ఈ ద్వీపకల్పం యొక్క దక్షిణ కొసన కన్యాకుమారి. ఈ త్రిభుజాకారంలో ఉన్న ఈ ద్వీపకల్పం యొక్క అమరిక మన దేశంలో ఋతుపవన వ్యవస్థ బలంగా ఉండడానికి భారతదేశంలోకి ప్రవేశించిన ఋతుపవనాలు ఈ ప్రత్యేకమైన కన్యాకుమారి వద్ద ఉన్న ఈ కన్యాకుమారి వద్ద ఇవి రెండుగా రెండు శాఖలుగా విడిపోయి భారతదేశంలోకి ప్రవేశిస్తాయి. నైరుతి ఋతుపవన కాలంలో అరేబియా సముద్రం మీద నుండి ఇటు బంగాళాఖాతం మీద నుండి మొత్తం దేశమంతా క్రమంగా ఋతుపవనాలు విస్తరిస్తాయి. ఇక మరొక ప్రత్యేకమైన భౌగోళిక అమరిక మన దేశానికి ఉత్తరం వైపు ఉన్న హిమాలయ పర్వత శ్రేణి. హిమాలయాలు ఒక అర్ధచంద్రాకారంలో మన దేశానికి ఉత్తరం వైపున విస్తరించి ఉన్నాయి. ఇంకా ఈ హిమాలయాలు తూర్పు వైపున జడపిన్ను వంటి వంపును కలిగి ఉండడం కూడా మన దేశంలో బలమైన ఋతుపవన వ్యవస్థ ఏర్పడడానికి ఒక ప్రధానమైన అంశంగా ఉన్నది. దేశ ఈశాన్య ప్రాంతంలో హిమాలయ పర్వతాలు వంపు తిరిగి ఉత్తరం నుండి ఉత్తరం నుండి దక్షిణం వైపుకు విస్తరించి ఉంటాయి. ఈ వంపు కారణంగా ఋతుపవనాలు మన దేశంలో బలంగా విస్తరించేదానికి అవకాశం ఏర్పడింది. దేశంలో వర్షపాతపు తీరుతెన్నులను పరిశీలిస్తే ద్వీపకల్ప ప్రాంతంలో పశ్చిమ తీరంలోను తీర్పు తూర్పు తీరంలో వర్షాలు ఎక్కువగా ఉంటాయి. ద్వీపకల్ప మధ్య భాగంలోకి వెళ్ళే కొద్దీ వర్షపాతము తగ్గిపోతుంది. భారతదేశంలో గంగా సింధు మైదాన ప్రాంతంలో ఈశాన్య ప్రాంతం నుండి వాయువ్య ప్రాంతానికి వెళ్ళే కొద్దీ వర్షపాతము తగ్గిపోతుంది. అందుకే దేశ ఈ వాయువ్య ప్రాంతంలో ఒక అతి శుష్క వాతావరణ పరిస్థితుల కారణంగా ఒక ఎడారి రూపుదిద్దుకున్నది. ఈ విధంగా ఈ భౌగోళిక అమరిక, నిమ్నోన్నతాలు అనేది మన దేశంలో ఒక విశిష్టమైన ఋతుపవన శీతోష్ణ స్థితి ఏర్పడేందుకు సహాయపడింది. ఇంకా మరొక ముఖ్యమైన అంశము, ఈ ద్వీపకల్ప పీఠభూమి యొక్క దక్షిణ భాగం ప్రధానంగా పడమటి వైపు నుండి తూర్పునకు వాలు కలిగి ఉండడం వల్ల లోను పశ్చిమ కనుమల్లో కురిసే వర్షపాతం అంతా నదుల రూపంలో, నదీ ప్రవాహాల రూపంలో తూర్పునకు ప్రవహించి బంగాళాఖాతంలో కలుస్తాయి. ఆ నదులన్నీ గోదా మహానది, గోదావరి, కృష్ణ, కావేరి ప్రధానమైన ద్వీపకల్ప నదులు. ఇంకా మరొక ముఖ్యమైన విశిష్టమైన భౌగోళిక అమరిక ద్వీపకల్ప పీఠభూమికి ఉత్తరం వైపు ఏర్పడిన పగులు కారణంగా ఈ పగులు వెంబడి దేశ మధ్య భాగంలో దేశ మధ్య భాగంలో జన్మించే నర్మదా, తపతి నదులు పడమటికి ప్రవహించి అరేబియా సముద్రంలో కలుస్తాయి. ఈ విధంగా మన దేశానికి ఉన్న ఈ ప్రత్యేకమైన భౌగోళిక పరిస్థితులు, నిమ్నోన్నతాలు ఇవన్నీ ఒక విశిష్టమైన ప్రత్యేకమైన భౌగోళిక ప్రత్యేకమైన శీతోష్ణ స్థితి ఏర్పడేందుకు కారణమైంది. పశ్చిమ కనుమల్లో నీలగిరికి దిగువన ఏర్పడ్డ ఒక తెంపు, దాన్నే పాల్ఘాట్ గ్యాప్ అంటారు. ఈ పాల్ఘాట్ గ్యాప్ గుండా ఋతుపవనాలు మైసూరు పీఠభూమిలోకి ప్రవేశించడం వల్ల మైసూరు, బెంగళూరు ప్రాంతంలో మంచి వర్షాలు నమోదవుతాయి. ఈ విధంగా ఈ పాల్ఘాట్ గ్యాప్ కారణంగా దేశ దక్షిణ భాగంలో ముఖ్యంగా తమిళనాడు పశ్చిమ ప్రాంతంలోను, కర్ణాటక దక్షిణ ప్రాంతంలో మంచి వర్షాలు కురుస్తాయి. ఈ విధంగా ఈ ఋతుపవనాల యొక్క గమనాన్ని, ఋతుపవనాల విస్తరణను అనే ఋతుపవనాల విస్తరణను ఈ మన దేశం యొక్క ప్రత్యేక భౌగోళిక అమరిక, నిమ్నోన్నతాలు ప్రభావితం చేస్తాయి. ఈ విషయాలన్నింటినీ మనం ఈ మ్యాప్ సహాయంతో భారత ద్వీపకల్ప భారత ఉపఖండానికి సంబంధించిన ఈ ప్రత్యేకమైన ఉబ్బెత్తు పట సహాయంతో మనం బాగా అవగాహన చేసుకోవచ్చు. ఈ ద్వీపకల్ప పీఠభూమి కూడా అనేక నిమ్నోన్నతాలు కలిగి ఉంటుంది. నదీ ప్రవాహాల కారణంగా, వికోశీకరణం కారణంగా ఈ ఇక్కడ మనకు స్థానికంగా అనేక పీఠభూములు, లోయలు ఇవన్నీ ఈ ద్వీపకల్ప పీఠభూమిలో మనం చూడవచ్చు. దేశం యొక్క విశిష్ట భూస్వరూపాలు, వాటి అమరికను మనం అర్థం చేసుకోవాలి. ప్రస్తుతం ఈశాన్య ఋతుపవనాల కారణంగా ఇప్పటికే ఒక తుఫాను దక్షిణ భారతదేశంపై తీవ్రమైన ప్రభావాన్ని చూపించింది. త్వరలో మరొక అల్పపీడనం త్వరలో అండమా దక్షిణ అండమాన్ సముద్రంలో ఈ నెల ఇరవయో తేదీ నాటికి ఏర్పడే అల్పపీడనము వాయుగుండంగా బలపడి తుఫానుగా ముఖ్యంగా తమిళనాడు, దక్షిణ కోస్తాపై ప్రభావం చూపే అవకాశం ఉందని వాతావరణ శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ఈ రుతుపవన వ్యవస్థని, రుతుపవనాల కారణంగా దేశంలో వివిధ ప్రాంతాలు నమోదయ్యే వర్షపాతపు తీరుతెన్నుల్ని అర్థం చేసుకోవడానికి మనం మన దేశం యొక్క భౌగోళిక స్వరూపాన్ని, నిమ్నోన్నతాలని చక్కగా అర్థం చేసుకోవాలి. ఒకవైపున అతిపెద్ద భూభాగం ఆసియా ఖండము, ఇంకోవైపున అతిపెద్ద జలరాశి హిందూ మహాసముద్రం ఉండడం, హిందూ మహాసముద్రం యొక్క జలరాశి తూర్పు వైపున పసిఫిక్ మహాసముద్రపు జలరాశితో కలిసి ఉండడం వల్ల పసిఫిక్ మహాసముద్రంలో వాతావరణంలో వచ్చే మార్పులు, అక్కడ ఏర్పడే తుఫానులు, వాయుగుండాలు కొనసాగి మరలా బలం పుంజుకుని అవి భారతదేశంపై తుఫానులుగా ప్రభావాన్ని చూపుతాయి. కొనసాగింపు కారణంగా పసిఫిక్ మహాసముద్రంలో ఉన్న శీతోష్ణ స్థితిగతుల యొక్క ప్రభావం కూడా భారత ఉపఖండంలోనూ, ముఖ్యంగా భారతదేశం చుట్టూ ఆవరించి ఉన్న సముద్ర జలాలపైన ప్రభావం చూపుతుంది. ఈ విధంగా మనం మన దేశం యొక్క ప్రత్యేక శీతోష్ణ స్థితిని, ఋతుపవన వ్యవస్థని అర్థం చేసుకోవడానికి భారతదేశం యొక్క భౌగోళిక అమరికను గురించి మనం చెప్పుకోవాలి. ఈ విషయాన్ని ప్రత్యక్ష పరిశీలన అనుభవం ద్వారా తెలుసుకునేదానికి గత సంవత్సరం సెప్టెంబర్లో తెలుసుకునే క్రమంలో గత సంవత్సరం సెప్టెంబర్లో నేను కన్యాకుమారి, దేశం యొక్క ద్వీపకల్ప పీఠభూమి యొక్క దక్షిణ కొస అయిన కన్యాకుమారిని చేరుకోవడం జరిగింది. కన్యాకుమారిలోని వివేకానంద రాక్ మెమోరియల్ వద్ద నుండి మనం ఉత్తరం వైపు చూస్తే మన దేశం యొక్క ఆ ద్వీపకల్ప పీఠభూమి యొక్క అమరికను మనకు స్పష్టంగా కనబడుతుంది. ఈ విధంగా త్రిభుజాకారంతో కూడుకుని ఉన్న భారత ద్వీపకల్పం యొక్క ప్రత్యేక భౌగోళిక అమరిక మన దేశం యొక్క శీతోష్ణ స్థితిని, ఋతుపవన వ్యవస్థని ప్రభావితం చేస్తుంది. ఏ దేశంలో అయినా ప్రజల జీవన విధానాన్ని, వ్యవసాయ రంగాన్ని ప్రభావితం చేసేవి ఆ దేశం యొక్క భౌగోళిక పరిస్థితులు, శీతోష్ణ స్థితిగతులు. వీటి గురించి అవగాహన కలిగి ఉండడం అనేది చాలా కీలకమైన అంశం.